త‌న‌దైన శైలిలో నిరూపించుకున్న శివ‌శంక‌ర్, లోతేటి శివ‌శంక‌ర్. ఇటీవల కాలంలో ఆయన పేరు మారుమ్రోగింది. దీనికి కారణం సార్వత్రిక ఎన్నికలు, పైగా ఆయన పనిచేసింది పల్నాడు కలెక్టర్గా. అయితే ఎన్నికల్లో హింస చెలరేగిన నేపథ్యంలో ఎన్నికల సంఘం ఆయనను బదిలీ చేసింది తప్ప, ఇది తప్ప ఆయనపై ఎలాంటి రిమార్క్ లేకపోవడం గమనార్హం. ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సింది ఆయన ఊహించని విధంగా కలెక్టర్ పదవిని అందుకోవడమే. అప్పటి వరకు ఐటీడీఏ ప్రాజెక్టు డైరెక్టర్గా అరకులో పనిచేస్తున్న శివ‌శంక‌ర్ కలెక్టర్ అయ్యారు. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన శివ‌శంక‌ర్ అధర్వ అధికారిగా కూడా గుర్తింపు తెచ్చుకున్నారు. తన పిల్లలకు ప్రభుత్వ స్కూళ్లలోనే చదివించారు. అంతేకాదు, తనకు అనారోగ్యం చేస్తే ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి ప్రభుత్వంలో ప్రత్యేక గుర్తింపు పొందారు. సీఎం జగన్ అంటే అమితంగా ఇష్టపడే శివ‌శంక‌ర్ ప్రభుత్వ పథకాలకు ఎనలేని ప్రాధాన్యత ఇచ్చారు. ఉపాధి కల్పన రంగంలో విశేషంగా కృషి చేశారు. తన జిల్లా పరిధిలో తరచుగా పారిశ్రామిక సదస్సులు నిర్వహించి యువతకు ఉద్యోగాలు కల్పించారు. అదేవిధంగా తన పరిధిలో నైపుణ్య శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా వేల మంది యువతకు శిక్షణ ఇప్పించారు. ఇక ఈ జిల్లాలోని వరికపూడి శిల ప్రాజెక్టుపై ప్రత్యేక అధ్యయనం చేసి త్వరితగతిన పూర్తి చేసేలా చేశారు. ఎంపీ, ఎమ్మెల్యేలతో అవినాభావ సంబంధాలు పెంచుకోవడంలోనూ, అవినీతిరహిత పాలనను ప్రజలకు చేరువ చేయడంలోనూ శివ‌శంక‌ర్ స్టైలే వేరుగా ఉంటుందని అంటారు. ఎక్కడ ఏ సమస్య ఉన్నా తను స్వయంగా జోక్యం చేసుకుని ముందుండేవారు. ఇక్కడ మరో చిత్రమైన విషయం కూడా ఉంది. జిల్లాకు చెందిన ఉన్నత విద్య చదివే ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ఆయనే టీచర్గా మారి వారాంతాల్లో క్లాసులు తీసుకునేవారు. ఫలితంగా ఇక్కడ విద్యార్థులు పోటీ పరీక్షలంటే భయం పోయేలా వ్యవహరించారు. ఇలా తనదైన శైలిలో తన సత్తా నిరూపించుకున్నారు శివ‌శంక‌ర్. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.